హాయ్ అండి, welcome to our channel. పిల్లలకైతే హాలిడేస్ ఇచ్చేసారండి మా సమన్వితకి విరాట్కిను. ఇంకా పిల్లలు ఇంటి దగ్గర ఉంటే హడావుడే హడావుడి కదండి. పిల్లల అల్లరికి ఎలా పని చేసుకుంటున్నామో మనకే తెలీదు. హాలిడేస్ కదా, ఆడుకోవడానికి ఎక్కడికైనా వెళ్దాం అంటున్నాడు. ఈ రోజైతే నేను మా చెల్లి వాళ్ళ ఇంటికి పిల్లల్ని తీసుకుని అయితే వెళ్తున్నామండి, మా పూజ నేనును. మొత్తం మా అక్క చెల్లెళ్ళు అందరం కూడా మా చెల్లి వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామండి. మా చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర అయితే పిల్లలు ఆడుకోవడానికి చాలా బాగుంటుందండి. ఇంకా వచ్చిన దగ్గర నుండి అల్లరి స్టార్ట్ చేసేసారు వీళ్ళైతే. వీళ్ళ చిన్నాన్నమ్మ ఇల్లే కదా, వీళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు చూడండి. ఆ టైం ఈ టైము కాకుండా ఎనీ టైం మా చెల్లి అయితే ఇల్లు చాలా నీట్గా ఉంచుకుంటుంది. ప్రతి రూము కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇంకా అంత ఇల్లు అంతా కూడా నేను వీడియో తీయట్లేదు. మా చెల్లి అయితే పకోడీలు చాలా టేస్ట్గా వేస్తుందండి. చూసారు కదా, నేను ఇది పకోడీలు వేయటం చూడలేదు. ఆనియన్స్, పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లం ముక్కలు, కరివేపాకు మొత్తం అన్నీ కూడా రెడీ చేసేసింది. ఇప్పుడు నేను ఇలా వంటగదిలోకి వచ్చేసరికి ఇవన్నీ రెడీ చేసి ఉంచిందండి. సరే కదా, నేను వీడియో తీసుకుందాం కదా అని తీస్తున్నాను. అలాగే శనగపిండి, వరిపిండి కలిపి పకోడీలు వేస్తుందండి. రెండు కలిపితే చాలా క్రిస్పీగా వస్తాయి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇంకా పకోడీలు వేయడానికి హెల్ప్ చేయడానికి అయితే వాళ్ళ చిన్నత్తయ్య దగ్గరికి మా పూజ కూడా వచ్చేసిందండి. ఇంకా ఇక్కడ కూర్చుని మేమైతే కబుర్లు చెప్పుకుంటున్నాము. ఇలా మధ్య మధ్యలో నేనైతే ఇలా వీడియో తీసుకుంటున్నాను. ఇలా సరిపడగా సాల్ట్ వేసేసి మొత్తం పిండి అంతా కూడా కలిపేసింది. ఇంకా పిల్లలకి ఆడుకోవడానికి అయితే ఇక్కడ చాలా ఇష్టం అండి. కానీ నేనే ఎక్కువగా తీసుకురాను, ఎందుకంటే విరాట్ ఇక్కడికి వచ్చాడంటే చాలా ఎక్కువ అల్లరి చేసేస్తాడండి. అందులోనూ మా చెల్లాళ్ళు పై స్టేర్లో ఉంటారు కనుక ఇంకా పిల్లలు అల్లరి చేస్తుంటే అస్తమానం చూస్తూ ఉండాలని అప్పుడప్పుడు వస్తామండి. ఎక్కువగా మా ఇంటికే రమ్మంటాను. ఏదైనా అందరం కూర్చుని ఇలా కబుర్లు చెప్పుకుంటూ ఏదైనా స్నాక్స్ వండుకుని తింటే చాలా బాగుంటుంది కదా. కబుర్లన్నీ అప్పుడే చెప్పేసుకుంటాము అందరూ కలుసుకున్నప్పుడు. మా అందరికీ కూడా మా అక్క అంటే చాలా ఇష్టం అండి. మా అక్క ఏం చెప్తే అది మేము ఫాలో అవుతూ ఉంటాము. ప్రతి విషయము కూడా మా అక్కని అడిగి తెలుసుకుంటూ ఉంటాము. ఇంకా మా చెల్లి అయితే పకోడీలు వేసేస్తుంది. ఈలోపు మా అమ్మాయి అయితే వచ్చింది. ఇంకా మా అమ్మాయి ఇలా వచ్చిన వెంటనే వాళ్ళ పిన్ని అయితే స్వీట్ ఇచ్చేస్తుంది. ఇంకా కూతుళ్ళు అంటే చాలా ఇష్టం ఉంటుంది కదా. అయినా మేమందరం కూడా టేస్ట్ చేసామండి. కజ్జికాయలు అయితే చాలా బాగున్నాయి. కొబ్బరి సున్నుతో చేసిన కజ్జికాయలండి, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. అందరం శుభ్రంగా తినేసాము. ఇలా పిల్లలకి హాలిడేస్ ఇచ్చినప్పుడు మా అక్క చెల్లెళ్ళు ఐదుగురము ఊళ్ళోనే ఉన్నాం కనుక ఒక్కొక్కసారి ఒక్కొక్క రోజున ఒక్కొక్కళ్ళ ఇంట్లో అయితే మీటింగ్ వేసుకుంటూ ఉంటాము. అస్తమాను ఇంట్లో ఎవరింట్లో వాళ్ళే ఉండే కంటే కూడా ఇలా సరదాగా అందరం కూర్చుని కబుర్లు చెప్పుకుంటే చాలా బాగుంటుంది కదా. ఇంకా ఫ్రైడే రోజు అదే అయితే ఇంకా ఎవరింట్లో వాళ్ళకే పూజలతోనే టైం ఎక్కువ పడుతుందండి. అలాగే మధ్యాహ్నం టైంలో లలితా సహస్రనామాలు అది చదువుతాం కదా, ఇంకా రోజంతా కూడా శుక్రవారం నాడు అయితే అలా ఇంట్లోనే సరిపోతుందండి. ఇంకా మా అక్క వాళ్ళు అయితే అక్కడ గుడి ఉందండి, గుడి దగ్గర అయితే చదువుతారు. అక్కడ ఒక టీము, మా వీధిలో ఒక టీము, మేము కూడా ఇక్కడ లలితా సహస్రనామాలు అయితే చదువుకుంటాము. ఇంకా ఒక పక్క నుంచి వేస్తూనే ఒక పక్క నుంచి అయితే పిల్లలందరికీ కూడా సర్వ్ చేసేసింది పకోడీలు అయితే. వేడివేడిగా తినేస్తారు కదా అని. ఎవరింటి దగ్గర వాళ్ళు వండుకోవాలంటే కొంచెం బద్ధకం వస్తుంది, కానీ ఇలా అందరూ కలిసి చేసుకోవాలంటే మంచి సరదాగా వండుకోవాలనిపిస్తుంది కదండి. ఇంకా అందరం పకోడీలు తినేసిన తర్వాత మా చెల్లి అయితే డ్రింక్స్ ప్రిపేర్ చేసి ఇచ్చిందండి. చాలా టేస్ట్గా చేసింది డ్రింక్ అయితే. మనం బయట డ్రింక్స్ అయితే అస్సలు తాగట్లేదండి, మానేసాము. కానీ మా చెల్లి చేసిన డ్రింక్ అయితే చాలా బాగుంది. నిమ్మకాయతో ఇలా చేసింది. ఇంకా మామూలుగా డ్రింక్స్ కంటే కూడా ఇది బాగుంది. సోడా ఒకటి బయట నుంచి తెప్పించి ఇలా డ్రింక్ అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసింది. లెమన్ అది వేసిన మూల టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా అందరం కూడా వద్దనకుండా తాగేసామండి డ్రింక్ అయితేను. పిల్లలకి సమ్మర్ హాలిడేస్ కదండి, అందరూ ఇలా కలిసి ఉంటే చాలా బాగుంటుంది కదా. ఇంకా సమ్మర్ వచ్చిందంటే చాలండి, మా నాన్న ఎండలో తిరగనిచ్చేవారు కాదు. పుచ్చకాయ కంపల్సరీ రోజు తెచ్చేవారండి. ఇంకేయో ఒక ఫ్రూట్స్ తెచ్చి తినిపిస్తూ ఉండేవారు. ఓకే అండి, ఈరోజైతే మా చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర ఇలా ఫ్యామిలీతో చాలా సరదాగా ఎంజాయ్ చేసాము. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా వీడియో చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.